హాయ్ అందరికీ, ఈరోజు మనం లంచ్ బాక్స్కి బ్రేక్ఫాస్ట్కైనా ఎంతో టేస్టీగా మెత్తగా ఉండే ఆలూ పరాటా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా వన్ కప్పు గోధుమ పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ని పిండికి అంతటికి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండికి అంతటికి పట్టించి ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ కంటే కొంచెం మెత్తగా ఉండేలా స్మూత్గా కలిపి ఉంచుకోవాలి. దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకుందాం. ఈలోపు మనం రెండు మీడియం సైజు ఆలూని కుక్కర్కు వేసి ఉడికించి పీల్ చేసి ఇలా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన వాటిని స్మూత్గా ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్మాష్ చేసి పెట్టుకోవడం వల్ల స్టఫింగ్లో ఇదంతా మనకు బయటికి రాకుండా స్మూత్గా ఉంటుంది. అలాగే వన్ ఆనియను, ఒక గ్రీన్ చిల్లీ, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ చూద్దాం. స్టవ్ పై ఆయిల్ పెట్టి వన్ స్పూన్ ఆయిల్ వేసి ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యేలోపు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం సన్నగా తరిగిన గ్రీన్ చిల్లీని ఇందులో వేసుకొని వీటన్నిటిని బాగా కలిపి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ కారం, కొద్దిగా జీరా పౌడర్, కొంచెం ధనియా powder, coconut powder, half spoon garam మసాలాని యాడ్ చేసుకొని వీటిని బాగా కలిపి వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇందులో మనం ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని బాల్స్లా చేసి పక్కనుంచుకోవాలి.
స్టఫింగ్కి ఇలా బాల్స్లా చేసి తగినంత మీకు ఎంత కావాలో అంత సైజులో బాల్స్ చేసి పెట్టుకోండి. ఇలా పిండినంతటిని ఓసారి బాగా కలిపి స్టఫింగ్ కంటే కొంచెం పెద్ద సైజులో పిండిని బాల్స్లా చేసి తీసుకోండి. ఇలా అన్నీ ఒకే సైజులో బాల్స్ చేసి తీసుకున్న తర్వాత స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాము. ఇలా కొద్దిగా చేతికి పొడిపిండి అప్లై చేసుకొని మధ్యలో నేను చూపిస్తున్నట్లుగా చేసుకొని స్టఫింగ్ బాల్ పెట్టి ఎక్స్ట్రా పిండినంతటినీ తీసేసి ఉండలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని కావాలో అలా అన్ని పరాటాలకి స్టఫింగ్ చేసి పెట్టుకుందాం. ఎక్స్ట్రా పిండిని రిమూవ్ చేసి అన్నీ ఇలాగే స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి ప్లేస్లో ఆయిల్ని కూడా అప్లై చేసుకొని మనం స్టఫింగ్ చేసుకోవచ్చు. ఇలా టోటల్గా అన్ని బాల్స్ చేసి పెట్టుకొని మనం స్మూత్గా పరాటాలు రుద్దుకోవాలి. పరాటాలని ఆయిల్తో అయినా ఇలా పొడి పిండితో అయినా కొద్దిగా ఒత్తుకొని చపాతీ కర్రతో ఎక్కువ ఫోర్స్ అప్లై చేయకుండా స్మూత్గా ఇలా రుద్దుకోవాలి. సైడ్స్ని రుద్దుకుంటూ చపాతీ కంటే కొంచెం మందంగా రుద్దుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా సైడ్స్లో మందంగా లేకుండా మొత్తం ఈక్వల్గా ఇలా రుద్ది పెన్నంపై వేసుకొని ఒక సైడ్ తిప్పిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ నుంచి మరోవైపుకు తిప్పి రెండవ సైడ్ కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ పరాటాలని ఆయిల్తో అయినా ఘీతో అయినా కాల్చుకోవచ్చు. ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకొని మనం ప్లేట్లో తీసుకోవాలి. ఇలాగే అన్ని పరాటాలు స్మూత్గా పిండి వేసి రుద్దుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. పరాటాలు బయట అయితే మైదాతో ప్రిపేర్ చేస్తారు కదా, మనం ఇంట్లో అయితే గోధుమ పిండితో ఇలా చక్కగా చేసి పిల్లలకి పెట్టవచ్చు. ఇలాగే రెండో సైడ్ కూడా అప్లై ఆయిల్ అప్లై చేసి రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా చక్కగా పొంగిన పరాటాలు ఎంతో స్మూత్గా ఉంటాయి. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఇవి పిల్లలకి లంచ్ బాక్స్కైనా బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.